Hi friends, welcome to MS Beekeeping. నేను మీ సాయి. ఓకే ఫ్రెండ్స్, ఇదే మన తీసుకున్న స్కూటీ, ఇదే మన యూట్యూబ్ బ్లాగ్. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారా మన స్కూటీ అనేది ఎలా ఉందో. ఇదే మనం తీసుకున్న హెల్మెట్. ఇంకా మనం హెల్మెట్ కూడా నెంబర్ యూట్యూబ్ బ్లాగ్ అనేది ఏం చేసాం. ఈ స్కూటీ వచ్చేసి మనకు 40,000 పడ్డాయి ఫ్రెండ్స్. మనం ఎన్నో కన్సల్ట్ ఆఫీస్ని అడిగాము స్కూటీని. అవి వాళ్ళు ఏమన్నా అంటే 50 ఎబో అన్నారు ఫ్రెండ్స్. మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి, మనం వర్క్ మీద చేస్తున్నాం కాబట్టి వాళ్ళు మనకు కొంచెం తక్కువ రేట్లో ఇచ్చారు. మనకి హెల్మెట్ వచ్చేసి 1000 రూపీస్ పడ్డది. అంతా మనం తెలిసిన కాబట్టి మనకి బైక్ అనేది తక్కువలో వచ్చింది, తీసుకున్నాం. చిన్న మైనర్ రిపేర్ ఉంటే చేంజ్ చేసాం ఫ్రెండ్స్. మైనర్ రిపేర్ మనకు వచ్చేసి ఇంకా 4000 అయింది ఫ్రెండ్స్. మనం కన్సర్న్ దగ్గర తీసుకున్న వెహికల్స్ అయితే, చూసిన వెహికల్స్ అయితే మినిమం 10,000, 15,000 దాకా ఫ్రెండ్స్. కాబట్టి మనకు తెలిసిన వెహికల్ కాబట్టి తక్కువ బడ్జెట్లో అయిపోయింది, తీసేసుకున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నా మన వెహికల్ అనేది ఎలా ఉందో. Thank you friends, thank you all.